Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం జీవితం శ్రీ హరప్రభుమయం చేయాలి అనే అంశం గురించి. రచన పూజ్యురాలు పెండ్యాల కనకలతమ్మ గారు. శ్రీ హరనాథ మహాప్రభువు కాశ్మీరుకు తొలిసారి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతమంతా వృక్షాలతోనూ, పెద్దగా మొలిచిన గడ్డితోనూ, సన్నగా మొదలవుతున్న మేఘాలతోనూ, మంచు చినుకులతోనూ శ్రీ హరనాథుని సాదరముగా ఆహ్వానిస్తున్నట్లుగా ప్రకృతి సమర్పితమై ఉన్నది. ఆ ప్రేమమూర్తి కాలి అలికిడికి అక్కడ ఉన్న జీవజంతువులు కొంచెం దూరానికి పోయి చెట్ల చాటు నుండి తొంగి తొంగి చూస్తున్నాయట. కొద్ది క్షణాలలో ప్రభువును గుర్తించి సుపరిచిత వ్యక్తిని సందర్శించినట్లు మహదానందంతో ప్రభు సన్నిధికి వచ్చాయట. పాద సన్నిధికి వచ్చి ఆ దివ్య చరణాలను ముద్దు పెట్టుకొని ఆనంద బాష్పాలు రాల్చాయట. వన విహంగాలు ప్రభు శిరస్సుపై, భుజస్కంధాలపై రాలి కిలకిలా రావాలతో ప్రభుకు స్వాగతం ఇచ్చాయట. చెట్ల కొమ్మలు ప్రభుని ఆలింగనం చేసుకున్నాయట. విషసర్పాలు ప్రభు పాదాలకు మెలివేసుకుపోయాయట. ఆ వన్యజీవుల ప్రేమలో ప్రభు ప్రేమలో వన్యమృగాలు మైమర్చిపోయి కాలజ్ఞానం కోల్పోయాయి. ఈ సంఘటనలను ఒక్కసారి మనము కళ్ళు మూసుకొని ఆ సౌందర్యాన్ని చూడడానికి ప్రయత్నిస్తే మన హృదయాలకు శ్రీ హరనాథ ప్రభుని సకల జీవకోటిపై అవ్యాజమైన ప్రేమ, సర్వం కూడా ప్రేమభరితమై పరిపూర్ణమైన ప్రేమదాహంతో నిరీక్షిస్తున్నట్లు కనబడుతుంది. శ్రీ హరనాథ ప్రభువే దీనాతి దీనంగా సర్వమయుడై ప్రతి పదార్థమునందు ప్రవేశించి తన పరిపూర్ణ ప్రేమ స్రవంతులు ప్రసరిస్తూ కనిపెట్టుకుని చూస్తున్నట్లు కనబడుతుంది. దీనాతి దీనుడై కన్నీటితో దొప్పదూగుతున్న నేత్రాలతో మన ప్రభునికి మన హృదయాధిపత్యం ఇచ్చి, నాయనా హరగోపాల, ఈ దినముననే ఈ క్షణమే నీకు దత్తమవుతున్నాను. నీవు గీచిన గేట్లలో నడుస్తాను. సర్వజీవులను ద్వేషభావం లేకుండా చూడటానికి ప్రయత్నం చేస్తాను. అహంకారాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ దానిని నిర్మూలం చేసుకుంటాను. క్షమాభావాన్ని అభివృద్ధిపరుచుకుంటాను. నిన్నెదురుగా పెట్టుకుని నీ ముఖం చూచుకుంటూ నీ ఆజ్ఞగా భావించుకుంటూ ఇతరులతో సంభాషిస్తాను. ఫలితాన్ని నీకు సమర్పించుకుంటాను అని జీవితం ప్రభుమయం చేసుకున్నప్పుడు కదా ప్రభుని ముఖం విప్పారేది, ఆవేదనం చల్లారేది. ప్రపంచం మెచ్చింది మెప్పు కాదు. లోకం ఇచ్చిన ప్రమాణపత్రం ప్రమాణపత్రం కాదు. ప్రభుముఖం వికసించినప్పుడే వచ్చినదే ప్రమాణపత్రం. అది ప్రభువిచ్చేది మాత్రమే కాదు, సచరాచరంగా ప్రకృతిమాత తన విరాట్ రూపంతో దగ్గరకు తీసుకొని అంకతాలన చేర్చుకొని తన సుకుమార కరాంగులతో ముంగురులు దువ్వుతూ చెక్కిళ్ళు నిమురుతూ ఇచ్చే ప్రమాణపత్రం. శ్రీహర, నా తండ్రి, నీ స్మరణ మాత్రాన్ని కన్నులు నీరుగ్రమ్మి ఒడలు పులకింతమై మైమరుపు గొలుపుతూ ఉండే ఆ శుభదినం ఈ జీవితంలో నాకు లభిస్తుందా? శాశ్వతంగా ఆ సుఖానుభూతి పొంది హాయిగా ఆనందంగా నీలో విలీనమైపోతానా ప్రభు? ఆ శుభదినం, ఆ శుభగడియ కోసం హృదయం తత్తరపడుతోంది. నీ చల్లని చేతులను ఈ హృదయ ప్రదేశానికి ఆనించి నాకు శాంతిదానం చెయ్యి ప్రభు. మానవ జీవితోద్ధరణ కొరకు శ్రీ హరనాథ ప్రభుని తపన నిర్నిమిత్తంగా తనపైన వేసుకొనిన ఆ బాధ్యత ఏమని చెప్పాలి? ఆ కార్యభారానికి తన ప్రాకృతిక జీవితాన్ని ధారపోశాడు. ఒక్కసారి పరమ పూజ్యులైన శ్రీ నారాయణ చంద్ర ఘోషునకు, శ్రీ రమాప్రసాద్ ఘోషునకు ప్రభు ఇచ్చిన దర్శనం, ఆయన పలికిన పలుకులు ఓదారుస్తూ తన ప్రేమ ఫలాన్ని కనబరిచాడు. ప్రభు భక్తకోటి అంతా తాము శ్రీ హరనాథ సేవా పారాయణుల పని, భక్తి ప్రచారకులమని ప్రభుని ఆశయాలను ఆచరణపూర్వకంగా కొలదిగానో గొప్పగానో నడువడిలో ప్రవేశపెట్టుకున్నప్పుడు ఈ ప్రపంచం చక్కని బృందావనంగా మారవలసిందే. అప్పుడు మన ప్రభువు తాను స్వయంగా బీజాలు నాటి మొక్కలు చేసి పెంచిన ఈ భక్త బృందావనంలో తాను నిజంగా కుసుమహరుడే నృత్యం చేస్తూ ఒడలు మరిచిపోతాననడం నిస్సంశయం. అంతవరకు మన హరప్రభునికి శాంతి లేదు. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుసుకుందాం.